నమస్తే, welcome to L C N news.
కోట మండలంలోని నార్త్ గిరిజన కాలనీలో ఆర్వీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మంగళవారం కూరగాయల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల తహసీల్దార్ కటారి జయజయరావు హాజరయ్యారు. సుమారు నూట ఇరవై కుటుంబాల గిరిజన కాలనీవాసులకు తహసీల్దార్ జయజయరావు చేతుల మీదుగా కూరగాయలను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జయజయరావు మాట్లాడుతూ ఆర్వి రమణయ్య పేదల కోసం అహర్నిశలు కృషి చేసేవారన్నారు. ఆయన పేరు మీద ఫౌండేషన్ ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు చేయడం హర్షణీయమన్నారు. అనంతరం ఆర్వీ ఫౌండేషన్ చైర్మన్ ఎంబేటి వెంకటకృష్ణయ్య మాట్లాడుతూ గిరిజన కుటుంబాలకు పోషకాహారం అందించడం ఎంతో ముఖ్యమని భావించి గిరిజనుల జీవన ప్రమాణాలు మెరుగుపడాలని లక్ష్యంతో పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. నార్త్ గిరిజన కాలనీలో భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని ఆయన తెలిపారు. మీకు ఏ సమస్య వచ్చినా ఆర్వీ ఫౌండేషన్ అండగా ఉంటుందన్నారు. కార్యక్రమంలో తహసీల్దార్ జయజయరావు, నార్త్ గిరిజన కాలనీ వాసులు, ఫౌండేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కోట మండలం నార్త్ గిరిజన కాలనీ వాసులందరికీ ఆర్వి ఫౌండేషన్ ఇవాళ కూరగాయలు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కోట తహసీల్దార్ కటారి జయజయరావు గారికి, నార్త్ గిరిజన కాలనీ వాస్తవ్యులకు, ఆర్వి ఫౌండేషన్ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఆధ్వర్యంలో గిరిజనులకు పోషకాహారం అందించాలనేటటువంటి ఉద్దేశంతో వారికి ఈ కార్యక్రమాన్ని తలపెట్టినాం. అయితే ఆర్వి రమణయ్య సారు మీ అందరికీ సుపరిచితుడు. సుదీర్ఘకాలం ఇదే పాఠశాలలో మీకు మీ పిల్లలకి విద్యను అందించినటువంటి మాస్టారు. అయితే ఆయన విద్యను ఒక్కటే కాదు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు ఎవరైనా సరే ఆపదంటూ వచ్చినా, ఏ సమస్య అంటూ వచ్చినా ఆ సమస్యని తన భుజాలకెత్తుకుని ఆ సమస్యని పరిష్కరించేవాడు. ముఖ్యంగా గిరిజనులకు, అంతకంటే ముఖ్యంగా ఈ నార్త్ గిరిజన కాలనీకి అంటే ఆయనకు ఎందుకో తెలియనటువంటి ప్రేమ, అభిమానం. అందుచేతనే ఆయన చనిపోయి పదమూడు నెలలు కావస్తా ఉంది. అయితే ఆయన పేరు మీద ఒక ఫౌండేషన్ కూడా మేము ఏర్పాటు చేసి ఆయన ఇక్కడ పనిచేసిన, ఉపాధ్యాయుడిగా పనిచేసినటువంటి కాలం కావచ్చు, మీరంటే ఇష్టం కావచ్చు, అందువల్ల మీరంటే ఇష్టం కాబట్టి మనం మేము ఫౌండేషన్ ద్వారా మొట్టమొదటి కార్యక్రమాన్ని ఈ నార్త్ గిరిజన కాలనీలోనే పెట్టాలని మీరు అనుకున్నాం. అదేవిధంగా ఇవాళ కూరగాయలు పంపిణీ కార్యక్రమాన్ని మొట్టమొదట మీ నార్త్ గిరిజన కాలనీలోనే పెడుతున్నాం. ఇలాంటి సేవా కార్యక్రమాలు మేము మేము చేస్తూనే ఉంటాం. ఇంకొక విషయం కూడా, ఆర్వి రమణయ్య సారు లేకపోయినా మీకంటూ ఏదైనా సమస్య వస్తే, సమస్య అంటూ ఉంటే తప్పకుండా ఆర్వి ఫౌండేషన్ తలుపు తట్టండి. తప్పకుండా మీకు ఏం కావాలన్నా మీ సమస్యల్ని మేము దగ్గరుండి తీరుస్తామని మరొకసారి చెప్తూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేసుకుంటామని కూడా మేము తెలియపరుస్తా ఉన్నాం.
ఈరోజు ఆర్వి ఫౌండేషన్ అనేది స్థాపించి మీకు అర్థమై ఉంటుంది. ఆర్వి ఫౌండేషన్ అంటే ఆర్వి రమణయ్య సారు. ఆ సార్ ఇక్కడ టీచర్గా పనిచేశారు. తర్వాత అట్టడుగు వారు ఎవరికి ఏం జరిగినా వాళ్ళ కొరకు నేనున్నానని ఆయన వాళ్ళ సమస్యల మీద పోరాటాలు చేసి వాళ్ళని జాగృతి పరిచి వారికి ఎలాంటి అన్యాయం జరగకుండా ఆయన పనిచేశారు. ఎందుకు చెప్తున్నానంటే నాకు వ్యక్తిగతంగా కాకుండా ఆయన గత ఇరవై సంవత్సరాలుగా తెలుసు. నేనంటే అంత అభిమానం ఆయనకి. నాకేదన్నా అవార్డు వచ్చినా కూడా వెంటనే ఫోన్ చేసి, సార్ కంగ్రాచులేషన్, నేను ఆర్వి రమణయ్యని అనేవాడు. ఆ ఆర్వి రమణయ్యని నేను కోటకు వచ్చిన తర్వాతనే మామూలు మాట్లాడడం. మా దురదృష్టం ఏంటంటే ఆయన మాట్లాడిన రెండో రోజే చనిపోయాడు. ఒక విషయంగా నా దగ్గరకు వచ్చాడు. సూళ్లూరుపేట వరకు వెళ్ళి రావాలి సార్, వెళ్ళొస్తాను అంటే నేనే పిలిపించా. వేరే వాళ్ళు వచ్చి ఫోన్ ఏదో వచ్చి బెదిరిస్తుంటే నన్ను నేనే పిలిపించా. అటువంటిది ఏదన్నా ఉంటే చెప్పండి సార్, నేనున్నాను మీకు అనేసి ఆయన రావడం జరిగింది. ఆయనకి వివరించినాను. తర్వాత సూళ్లూరు విషయం మీద వెళ్ళి రావాలి సార్ అని చెప్తే, ఎక్కడ సూళ్లూరుపేట అంటే పాస్టర్ పేరు చెప్పారు. ఆ పాస్టర్ పేరు కూడా చెప్పాల, ఏరియా పేరు చెప్పాడు. నేను చెప్పా పాస్టర్ ఇమానుయేల్ అని. అవును సార్ అన్నాడు. అది వెళ్ళడము, ఆ కార్యక్రమాన్ని పోయి చూసుకొచ్చిన తర్వాత కొంతకాలానికి ఆయన హఠాత్ మరణము, జీర్ణించుకోలేకపోయినాం. ఆ మరణము కూడా నేను తిరుపతి మీటింగ్కి వెళ్ళిపోయి నేను నాకు తెలీదు. తర్వాత తెలుసుకొని అక్కడి నుంచి వచ్చి బరేల్ గ్రౌండ్లో శ్మశాన వాటికలు వచ్చి ఆయన చూడాల్సిన చివరి చూపు చూడ చూడాల్సి వచ్చింది. ఆయన పేదల కోసము ఎంత పాటుపడ్డాడో మనకందరికీ తెలుసు. ముఖ్యంగా నార్త్ గిరిజన కాలనీ వాసులంటే ఆయనకి అనేకమైన ప్రేమాభిమానాలు ఉన్నాయి అని మన ఇప్పుడే రమణయ్య చెప్పాడు, వెంకటరమణయ్య వాళ్ళ అల్లుడేనా, మీకు తెలుసో తెలీదో? తెలీదు. ఆయన ఆయన చనిపోయిన తర్వాత ఆయన ఆశయాలు చనిపోకూడదనే ఉద్దేశంతో, ఆయన ఆశయాల్ని కొనసాగించాలనే ఉద్దేశంతో ఆయన పేరుతో ఒక సంస్థని పెట్టి మాకు ముందుగా చెప్పలా, ఉన్నట్టుండి నిన్న చెప్పాడు పాపం. ముందుగా చెప్పుంటే కూడా మా వంతు కూడా మేమేదైనా సహాయం చేసి ఉంటాం. ఆయన సంస్థను పెట్టి ఇటువంటి పేదవాళ్ళకి ఆయన చేసిన విధంగా నేను కూడా చేయాలనే ఉద్దేశంతో ఆ సంస్థను పెట్టడం జరిగింది. మీకు ఏదైనా సమస్యలు ఉంటే ఆయన చెప్పుకుంటే ఆయన ఆయన వారి ద్వారా ఆ ఫౌండేషన్ ఫ్రెండ్స్ అందరూ కలిసి చేస్తున్నారు ఈ కార్యక్రమాన్ని. ఆ ఫౌండేషన్ ద్వారా వాళ్ళు తీరుస్తారు. ఇది మంచి కార్యక్రమం. ఇది ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో వాళ్ళు ఇచ్చే వాళ్ళ శక్తికి తగ్గట్టు వాళ్ళు ఇచ్చే ఈ కూరగాయల్ని స్వీకరించి వారికి అంటే ఆయన జ్ఞాపకార్థానికి ఇస్తున్నారు. ఆయన్ని స్మరించుకుంటూ మీరు ఈ పండగని అంటే ఆయన గుర్తుండాలనే ఉద్దేశంతో ఇవ్వడం.
జరుపుకోవాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు వీళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దళిత జీవితాల్లో వెలుగు రాలే కదా, తరతరాల దారిద్ర్యం పోలే కదా. మార్చలేదు మన బతుకులు భువిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు. మార్చలేదు మన బతుకులు భువిలో ఏ దేవుడు, మన చీకటి పల్లెల్లో సూర్యుడు అంబేద్కరుడు.